ఇప్పుడే ఒక వీడియో లభ్యమైంది. దాంట్లో చంద్రబాబు నాయుడు తన కార్యకర్తలను ఉసిగొల్పుతూ ఉన్నాడు. రాయితో అయినా లేకపోతే ఏది దొరికితే అది దాంతో బట్టి దున్నపోతు అని సంబోధించి జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తు చిత్తుగా కొట్టమని చెబుతున్నాడు.
ఆ దున్నపోతు 5 ఏళ్లు తన్ని తన్ని అలిసిపోయాం, పక్క చిక్కిపోయాం. ఇప్పుడు రోషం వచ్చింది. తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని ఏ దొరికితే తీసుకొని ఆ దున్నపోతుని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ అనే మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నా.
ఫ్యాన్ని చిత్తు చిత్తుగా ఓడించండి అన్నాడు. సో ఇటువంటి సందర్భంలో ఇంతకుముందు శేషన్ అనే ఎలక్షన్ కమిషన్ ఉన్నప్పుడైతే ఆయన ఏం చేసి ఉండేవాడు ఊహించుకోవచ్చు మనం అందరం ఎవరైనా. ఇటువంటి స్పీచ్లు ఇస్తున్న ఒక లీడర్ని ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎలక్షన్ కమిషన్కు ఉందా లేదా అనేది మేము వేస్తున్న ప్రశ్న. ఎవరో కంప్లైంట్ చేయాలి, కంప్లైంట్ చేసిన తర్వాత ఎంక్వైరీ చేసి మేము ఎప్పుడో ఒక 6 నెలల తర్వాత యాక్షన్ తీసుకుంటే తీసుకుంటాం, లేకపోతే లేదు. ఇదేదో ఎలక్షన్ కేసులాగా. ఎందుకంటే మనం చూసాం లాస్ట్ టైము గుంటూరు నుంచి ఓడిపోయిన వైఎస్ఆర్సీపీ ఎంపీ ఎన్నికల్లో ఎలక్షన్కి వేస్తే ఈ విధంగా ఓట్లు లెక్క పెట్టలేదు, దాంట్లో కనుక ఓట్లు లెక్క పెట్టినట్టు నేను గెలిచేవాడిని అని వేణుగోపాలరెడ్డి వేసినప్పుడు ఇంతవరకు జడ్జిమెంట్ రాలా. ఎప్పుడు మొన్నటికి మొన్న ఏదో అది కేసు కొట్టివేశారని వచ్చింది. అంటే వాళ్ళ దాదాపుగా 4 సంవత్సరాల 10 నెలలు తీసుకున్నారు జడ్జిమెంట్ ఇవ్వడానికి. అది కూడా ఏమీ ఎంక్వైరీ చేయలే. వాళ్ళకు గాను వాళ్ళ తరపు నుంచి జడ్జిమెంటు ఒక నెల రోజులు ఉందనంగా ఎన్నికలు. అంటే ఈ 5 సంవత్సరాలు నిజంగా కనుక అనర్హపు వ్యక్తి పార్లమెంటు మెంబర్ అయితే అయినా కానీ 5 సంవత్సరాలు అతన్ని చేయనిచ్చారు. సో ఇటువంటిదే ఈ విధంగా నిర్లక్ష్యంగా కనుక ఉన్నట్టయితే ఎలక్షన్ కమిషన్ ఏమి పట్టించుకోకుండా మరి ఏం చేస్తున్నట్టు? ఎందుకు వీళ్ళకింత ఎలక్షన్ ఆఫీసు సరంజామా, ఇన్ని పవర్స్ ఎందుకు? ఎప్పుడైతే ఒక వ్యక్తి ఒక పార్టీ తరపున ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడో అతనికి అక్కడికక్కడ అరెస్ట్ చేయాలా, లేకపోతే ఒక అరగంటలో అరెస్ట్ చేయాలా, క్షమాపణ చెప్పించాలి. ఆ విధంగా ఒక నాయకుడు, కూటమి నాయకుడు, బీజేపీ కూడా ఆ కూటమిలో ఉంది, అయినా కానీ సిగ్గు ఎగ్గు లేకుండా రాళ్ళు పెట్టి కొట్టండి, చేతికి ఏది దొరికితే దాన్ని విసిరేసి కొట్టండి అని తన కార్యకర్తలకు ఉద్బోధిస్తుంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తున్నట్టు?
ఎవరి కంప్లైంట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు మీరు? మీకు ఆ బాధ్యత లేదా? చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవాలా? తగలబడిపోయిన తర్వాత ఏం చేయాలా? సో ఇది వైఎస్ఆర్ కార్యకర్త, ప్రతి కార్యకర్త కూడా ఈరోజు ప్రశ్నిస్తున్నాడు. ఆ రోజున వాలంటీర్స్ను ఉపయోగించవద్దు పింఛన్ ఇవ్వటానికి అని చెప్పంగానే బ్రహ్మాండమైన జడ్జిమెంట్ ఇచ్చారు. దానికి గాను 30 మంది వృద్ధులు చనిపోయారు. ఏం పట్టదా మీకు ఎలక్షన్ కమిషన్కి? మీకు బాధ్యత లేదా? ఒక పార్టీ కొమ్ము గాయటానికే ఉన్నారని ఈ రోజున ప్రజలు అనుకుంటున్నారు. బీజేపీ ఆ కూటమిలో ఉంది కాబట్టి, బీజేపీ కేంద్రంలో పరిపాలన ఉంది కాబట్టి మేము వాళ్ళు ఎన్ని కూసినా, ఎన్ని తప్పుడు మాటలు మాట్లాడినా, చట్టానికి వ్యతిరేకంగా మాట్లాడినా, ప్రజలను రెచ్చగొట్టినా, చావుకి కారణమైనా కానీ మేము పట్టించుకోము అనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఉన్నారా? దీనికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. వీళ్ళ మీద, చంద్రబాబు నాయుడు మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎవరో కంప్లైంట్ చేయాలా, ఆ పార్టీ వాళ్ళు చేయాలా అని కూర్చోకుండా మీరు ఇటువంటి కనుక అరికట్టకపోతే ఎలక్షన్ కమిషన్ ఉండి కూడా ప్రయోజనం లేదు. ఎలక్షన్ కమిషన్ ఒక పార్టీకి కొమ్ము కాస్తుంది అని అర్థం వస్తుంది. ఈ రాజ్యాంగానికి, ఈ చట్టాలకి ఎలక్షన్ కమిషన్ వ్యతిరేకంగా పనిచేస్తుందనే అర్థం కూడా ప్రజల్లోకి వెళ్తుంది. కాబట్టి ముందుగానే దీన్ని గ్రహించి ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు మీద ఆ మాటలు అన్నందుకు యాక్షన్ తీసుకోవాల్సిందిగా ప్రజలందరూ కోరుకుంటున్నారు. నమస్కారం.